సెంట్ జేవియర్ పాఠశాలలో బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొండాపూర్ మండలం మల్కాపూర్ చౌరస్తాలోని సెంట్ ఎక్స్వియర్స్ హై స్కూల్లో యాజమాన్యం ఆధ్వర్యంలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా విద్యార్థులచే బోనాల జాతర మహోత్సవం వైభవంగా జరిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ వేషధారణలో ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ప్రిన్సిపల్ జి మర్రెడ్డి మాట్లాడుతూ చైర్మన్ ఆంథోనీ రెడ్డి సహకారంతో విద్యార్థులకు చదువుతో పాటు మన తెలంగాణ సంస్కృతిని తెలిపే విధంగా విద్యార్థులతో ఆషాఢ మాసం పురస్కరించుకుని బోనాల జాతర మహోత్సవం వైభవంగా నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయ బృందం, సిబ్బంది పాల్గొన్నారు.
బోనాల పండగకి చాలా ప్రాముఖ్యత ఉంది. తెలంగాణలో అతి పెద్ద పండగ బోనాల పండగ. బోనాల పండుగను ఎందుకు జరుపుకుంటామంటే, ముఖ్యంగా ఈ దేవత చిన్నారి పిల్లల్ని ఏ వ్యాధి నుంచి ప్రమాదంలో పడకుండా కాపాడేందుకు అమ్మవారికి భోజనం పెడుతూ, అమ్మవారికి బోనం పెడుతూ ప్రతి ఒక్క తల్లిదండ్రులు మా చిన్నపిల్లలు మంచిగా సంతోషంగా చదువుకోవాలని, ఏ ప్రమాదంలో పడకుండా అనారోగ్య బారిన పడకుండా ఈ దేవత కాపాడాలని ప్రతి ఒక్కరూ బోనం పెడుతూ అమ్మవారిని ప్రార్థన చేసుకుంటారు. సో తెలంగాణలో ఈ బోనాల పండగకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి మన తెలంగాణలో జరుపుకుంటున్నారు. సో ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ ఏ అనారోగ్యంగా పడకుండా ప్రతి ఒక్క చిన్నారి కానీ తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని మా సెయింట్ జేవియర్ స్కూల్ తరఫున ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాము. సో మాకు కూడా మా స్కూల్లో కూడా ఈరోజు చిన్నారి పిల్లలు బోనాల పండుగ చాలా ఘనంగా జరుపుకున్నారు. వాళ్ళ యొక్క ఆటపాటలతోటి, డ్యాన్సులతోటి, టీచర్ల యొక్క ముఖ్య సందేశంతో మన సెయింట్ జేవియర్ స్కూల్ మల్కాపూర్ పాఠశాలలో ఈ సంవత్సరం బోనాలు చాలా ఘనంగా నిర్వహించాము.
నమస్కారం, నా పేరు స్వాతి. నేను సెంట్ జేవియర్ హై స్కూల్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మా స్కూల్లో బోనాల పండగ సెలబ్రేషన్ చాలా ఘనంగా జరుపుకున్నాం. ఈ బోనాల పండుగ ఎందుకు జరుపుకుంటాము అంటే అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి వాతావరణంలో వచ్చే మార్పుల నుంచి మా పిల్లల్ని మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడు తల్లి అని అమ్మవారిని వేడుకుంటూ స్పెషల్గా గ్రామ దేవతలకు పూజ చేసుకుంటాం. ఈరోజు అదే సందర్భంగా చైర్మన్ సార్ అయిన ఆంథోనీ రెడ్డి గారి సమక్షంలో, ప్రిన్సిపల్ సార్ గారు శ్రీ మరెడ్డి సార్ గారి సమక్షంలో మా పాఠశాలలో కూడా ఘనంగా బోనాల పండగ జరుపుకున్నాం. అందరికీ బోనాల పండగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.